జూలై నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం ఈ జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా నాకు ఈ నెల ఎలా ఉంటుంది నాకు వ్యాపారం బాగుంటుందా నాకు ఉద్యోగం బాగుంటుందా నాకు వివాహం అవుతుందా నేను రాజకీయాల్లో బాగుంటాను నాకు సంతానం అవుతుందా అందరికీ అన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి కదా అన్నిటికీ ఈ నెల గోచార గ్రహస్థితులు ఎలా ఉందో కూడా చెప్తున్నాను బాగా గుర్తుపెట్టుకోండి జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జాతకం జీవితం కాదు ఈ నెల గ్రహస్థితులు రవి జూలై పదహారు వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహంలో ఉండి తర్వాత కన్యా రాశిలో ప్రవేశిస్తున్నారు బుధుడు ఈ నెలంతా కర్కాటక రాశిలో ఉంటున్నారు గురుడు ఈ నెలంతా మిథును రాశిలో ఉంటున్నారు శుక్రుడు జూలై ఇరవై నాలుగు వరకు వృషభ రాశిలో ఉండి తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు శని ఈ నెలంతా మీనరాశి రాహు ఈ నెలంతా కుంభరాశిలో ఉంటారు కేతు ఈ నెలంతా సింహరాశిలో ఉంటారు గోచార గ్రహస్థితులు బట్టి ఈ యొక్క ఈ నెల రాశి ఫలితాలని ప్రొడిక్ట్ చేయడం జరుగుతుంది మీ వ్యక్తిగత జాతకానికి ఇది ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ వ్యక్తిగత జాతకం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి జాతకం చెప్పించుకోండి లేదా మా ద్వారా చెప్పించుకోవాలనుకుంటున్నారా కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి వాట్సప్ చేయండి జ్యోతిష్ శాస్త్ర రీతి ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే ఒక రకంగా చెప్పాలంటే నల్లేరు మీద నడకనే వృషభ రాశి వారికి అద్భుతం అని చెప్పచ్చు ఈ నెల సానుకూల శక్తులు సవాళ్ళు రెండు కూడా మిశ్రమంగా ఉంటుంది ఒక ఎలా కంఫర్ట్ జోన్ ఉంటుందో అలా నెగిటివ్ జోన్ కూడా ఉంటుంది జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం కుటుంబం కెరియర్ ఆర్థికం మరియు పెట్టుబడులు వంటి బహుళ రంగాల్లో మీరు విజయాన్ని ఖచ్చితంగా పొందుతారు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంది పలుకుబడి ఉన్న వారితో పరిచయాలు పెరుగుతాయి వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి ఆదాయ వృద్ధికి అనేక అవకాశాలు వస్తుంటాయి ఆర్థికంగా నిలదొక్కుకుంటారు ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే మనం ఇచ్చేది డెట్స్ బ్యాంక్ లోన్స్ అవన్నీ కూడా క్లియర్ అవుతుంది కొత్త ప్రాజెక్టులు కెరీర్కి చక్కటి పురోగతి అని చెప్పచ్చు తలుపు తెరుచుకునే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగంలో ఆశించిన స్థాయిలో స్థిరత్వం ఏర్పడుతుంది జీతభత్యాలు పెరుగుతుంది మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్స్ లేదా ఇంక్రిమెంట్సో వచ్చే అవకాశాలు బాగున్నాయి నిరుద్యోగులకి చక్కగా అవకాశం ఉందండి ఉద్యోగ అవకాశాలు గట్టడి మీ యొక్క బ్యాగు బట్టలు అన్నీ సర్దుకోండి ఆఫర్ లెటర్స్ వస్తున్నాయి అద్భుతంగా ఉండబోతున్నారు నిరుద్యోగులు పెళ్లి ప్రయత్నాలు ఎవరైనా వివాహం చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు సంపన్న కుటుంబం నుండి స్త్రీ పురుషులు ఇరువరికి కూడా సంబంధం రెడీగా వస్తుంది చక్కగా యువకులు సిద్ధమవ్వండి ప్రేమ వ్యవహారంలో కాస్త జాగ్రత్తగా ఉండండి ఆహార వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త అతిగా ఆహారం తిని బయట జంక్ ఫుడ్స్ అంతా తినడం వల్ల మీ యొక్క శరీరంలో రసాయన మార్పుడి వచ్చి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యక్తిగత సమస్యలకి కాస్త మాట పట్టింపు గౌరవ మర్యాదల్లో ఏమాత్రం టంగ్ స్లిప్ అవ్వకండి వృషభ రాశి మిత్రులారా కీప్ మైండ్ ఎప్పుడు కూడా మీ యొక్క నోరు జాగ్రత్తగా ఉండాలి మీకు బాగా తెలుసు అని ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది నాకు కూడా తెలుసు అనుకోనుకొని నాకే తెలుసు అనుకోకండి ముఖ్యమైన పనులు కొద్ది ప్రయత్నంతో పూర్తి అవుతాయి విద్యార్థులకు కొద్దిగా శ్రమ తప్పవచ్చు ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులు మంచి ఫలితాన్ని పొందుతారు షేర్ మార్కెట్ సిక్స్టీ ఫార్టీగా ఉంది వ్యవసాయదారులకి బాగుంటుంది మీడియా రంగం వారికి చెప్పకర్లేదు చాలా అద్భుతంగా ఉంటుంది సాఫ్ట్వేర్ యాజ్ ఇట్ ఈస్ స్ట్రెస్ విత్ వర్క్ బాగానే ఉంటుంది రాజకీయ నాయకులకి ప్రజాక్షేత్రంలో మంచి పలుకుబడి వస్తుంది చంద్రాష్టమం ఈ నెల తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు చంద్రాస్తమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త మాట పట్టింపు జాగ్రత్తగా ఉండాలి సంతకం పెట్టేటప్పుడు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మీకు అనుకూలమైనటువంటి రోజులు ఒకటి నాలుగు ఏడు పన్నెండు పదిహేను అదృష్ట సంఖ్యలు ఐదు మరి ఏడు కరంగాళిమాల ఈరోజు ఎక్కడ చూసినా సమాజంలో కరుంగాళి మాలకు గురించి బాగా మాట్లాడుతున్నారు ఇది ఏదో ఒక దేవాలయానికి సంబంధించింది కాదండి ఎక్కడో తమిళనాడులో ఒక దేవాలయాల్లో అది తయారవుతుంది కానీ కాదు ఇది వెస్టర్న్ ఘాట్స్లో తయారై కరుంగాలి కట్టే అంటారు ఈ యొక్క మాల అద్భుతమైనటువంటి కట్ట ఆ యొక్క కర్రతో తయారు చేస్తుంది చాలా అతిశక్తివంతమైనటువంటి ఈ యొక్క మాల ఓటికే మాలగా తయారు చేస్తుంది దాంట్లో ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది కానీ దానికి శక్తిని ఇంకా కొంచెం పెంచడానికి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి సుదర్శన చండి హోమాదులన్నీ కూడా చేసి దీనికి సంపుటి చేసి ఆరాధన చేసి ల్యాబ్ టెస్ట్ చేసి మరి సిద్ధంగా ఇస్తున్నాం మరి ఈ యొక్క మాల వేసుకోవడం వల్ల మాకేమన్నా మేలు జరుగుతుందంటే ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యంగా ఉంటారు ఏ విధమైనటువంటి నెగిటివ్స్ ఉన్నా కూడా తొలగిపోతుంది మరి ఎప్పుడు వేసుకోవాలి మాల మంగళవారాల్లో ధరించడం అనేది మంచిది మరి మేము వేసుకున్న తర్వాత మేము ఎలా ఉండాలి అండి పడక మీద పడుకోకూడదు మీరు మాల ఏ రోజైతే వేసుకుంటారో ఆ రోజు మధుమాంసాలకి దూరంగా ఉండండి చావులకు వెళ్ళకండి మలమూత్రం వెళ్ళినప్పుడు దాన్ని ధరించకుండా పక్కన పెట్టి వెళ్ళి వచ్చిన తర్వాత కాలు కడుక్కొని మళ్ళీ వేసుకోండి భయపడాల్సిన అవసరం లేదు ఇంకోటి జాగ్రత్త పడాల్సింది ఏమైనా ఉందంటే మార్కెట్లో తక్కువ ధరకు చాలా అట్రాక్ట్ చేసి ఆన్లైన్లో చాలామంది మోసం చేస్తున్నారు జాగ్రత్త పడండి ఇది అంత సామాన్యంగా దొరికే మాల కాదు ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేయడానికి మీరు అడగండి ఎవరినైనా మీరు ఎక్కడ పూజ చేశారు దీనికి ఏంటి శాండిటీ ఏంటి దీనికి పవర్ ఏంటి ఎవరు ఇస్తున్నారు ఏ గురుగారు ఇస్తున్నారని అడగండి ఆ గురుగారి దగ్గర రీచ్ అయిన తర్వాత ఈ మాలను పొందండి మళ్ళీ మాలను పొందిన తర్వాత మేమేం చేయాలి అదొక క్వశ్చన్ ఉంటుంది ఏమంటే ఇప్పుడు మీ ఫోన్ వాడుతున్నారు కదా ఏదో ఒక కంపెనీ ఫోన్ వాడతారు ఆ కంపెనీ వాడు ఛార్జర్తో సహా ఇచ్చేస్తాడు డబ్బులు పెట్టి ఆ ఫోన్ ఇచ్చేంత వాడు మొదటి కొంచెం ఛార్జింగ్ ఉంటేనేమో ప్రతిరోజు అది పని చేయాలంటే మనం డైలీ ఛార్జింగ్ పెట్టుకోవాలి అలాగే ఈ మాలకు ఇంకా పవర్ పెరగాలంటే ఈ మాలను చేతిలో చక్కగా ఇలా పెట్టుకొని ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ మాలను ఒక మంత్రం ఇస్తాం ఆ మంత్రాన్ని చెప్పి జపం చేసుకోండి అప్పుడు అందులో పవర్ పెరుగుతుంది ఆల్రెడీ నలభై ఎనిమిది రోజులు చేసిన పూజ పవర్ ఉంటుంది మీరు కూడా ప్రతిరోజు ఆ జపం చేసుకోవడం వల్ల ఇంకా ఈ మాలకు శక్తి పెరుగుతుంది అప్పుడు మీరు అన్ని రకాలైనటువంటి ఫలితాలను పొందుతారు మాల కావలసిన వారు మా ఈ ఫోన్కి వాట్సప్ చేయండి మాల కావాలని తప్పకుండా మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు ఆరాధన చేయవలసినటువంటి దైవం ఈసారి వృషభ రాశి వారికి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ప్రార్థన చేసుకోవాలి సుబ్రహ్మణ్య భుజకం కందషష్ఠి కవచం ఇలాంటివి చేసుకోవచ్చు ఇంకా వెంకటేశ్వర స్వామికి కలౌ వెంకటనాదాయ ఆ వెంకటేశ్వర స్వామి వారిని పోయి మొక్కండి ఆయనకి ముడుపులు చెల్లించండి మహాలక్ష్మి అమ్మవారిక సంపూర్ణ అనుగ్రహాన్ని వృషభ రాశి వారు పొందుతారు అందులోనూ వారాహి నవరాత్రి కూడా జరుగుతుంది కాబట్టి వారాహి అమ్మవారిని కూడా ప్రార్థన చేయండి విజయం మీకోసమే ఉంటుంది ప్రతిరోజు సుబ్రహ్మణ్యం ఏం జపం ఏం చేయాలి సుబ్రహ్మణ్యం భుజంగం చేయాలి శనివారాలు శని భగవాలని పూజించాలి గోవులకి పూ పండ్లు ఆకుకూరలు ఇవ్వాలి ఇంకను మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవం దేవాలయంలో అన్ని సంఖ్యతో దీపం వెయ్యాలి మీరందరూ కూడా క్షేమంగా ఉంటారు ఇంకను ఈ ద్వాదశ రాశి ఫలితాలు రా పొందినవారు ద్వాదశ రాశుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూ తిరుపతిలో పద్దెనిమిది అవతారాలుగా కొలువై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయం జీవకోణలో ఉంది ఆ దేవాలయాన్ని వచ్చి దర్శనం చేసుకోండి జీవితంలో భాగ్యం ఉంటేనే రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయాన్ని అడుగుపెట్టగలరు ఆ దేవాలయంలో వచ్చి దర్శనం చేసుకోండి అష్టైశ్వర్యాలు పొందండి మీకోసం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను చంద్రమౌళి వెంకటేశ్వర్మ వందే మాతరం వందే మాతరం వందే మాతరం విజయోస్తు